హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో పెసరపప్పుతో పప్పుచారుని కమ్మగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ చేస్తే మీరు ఎప్పుడు చేసినా కూడా పప్పుచారు చాలా రుచిగా వస్తుందండి. నేను చెప్పిన కొలతలతో నేను చేసిన ప్రాసెస్లో ఒక్కసారి చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చి తీరుతుంది. సో మరి ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఈ పప్పుచారు తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని 150 గ్రాముల దాకా పెసరపప్పు వేసుకోవాలండి. మీకు ఎంత కావాలో దానికి సరిపడ వేసుకొని సన్నని సెగ మీద మంచి సువాసన వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా పప్పు ముందుగానే వేపి పప్పుచారు చేసుకుంటే రుచి అనేది అద్భుతంగా ఉంటుందండి. చూడండి, పప్పుని ఇలా వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పప్పుని రెండుసార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న పెసరపప్పులోకి ఒక పెద్దది టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ 5-6 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. మీకు కారానికి సరిపడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి చిటికెడంత పసుపు, 1.5 కప్పు దాకా వాటర్ వేసుకోండి. పెసరపప్పు తొందరగానే ఉడుకుతుంది కాబట్టి వాటర్ అనేది ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. 1.5 కప్పు వేసుకొని కుక్కర్ గిన్నె మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ కుక్కర్ గిన్నెను పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. చూడండి, 2 విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి పప్పు అనేది ఇలా సాఫ్ట్గా ఉడుకుతుందండి. ఇప్పుడు ఒక గరిటెతో ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నట్లయితే పప్పు అనేది మెత్తగా వస్తుందండి. మీకు ముద్దకంతో అలవాటు ఉంటే ముద్దకంతో అయినా రుబ్బుకోవచ్చు. ఇక్కడ మనకి పప్పు అనేది మెత్తగానే ఉడికింది కాబట్టి గరిటెతో ఇలా స్ప్రెడ్ చేసుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి వచ్చిన రసాన్ని వేసుకోవాలండి. ఆ తర్వాత 2 కప్పుల దాకా వాటర్ వేస్తున్నానండి. మీకు పప్పుచారు పల్చగా కావాలనుకుంటే ఇంకొద్దిగా వాటర్ వేసుకోండి. లేదు మాకు మీడియం కన్సిస్టెన్సీ కావాలనుకుంటే 2 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఈ పప్పుచారుకి తాలింపు వేసుకుందామండి. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టుకొని రుచికి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 2-3 ఎండుమిరపకాయ ముక్కల్ని వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు వేసుకొని చిటపటమన్న తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని, జీలకర్ర కూడా చిటపటమన్న తర్వాత 5-6 కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కొద్దిగా కరివేపాకును వేసుకొని ఎర్రగా వేపుకోండి.
ఈ తాలింపు మొత్తం బాగా వేగిన తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా ఇంగువ పొడి వేస్తున్నానండి. పప్పుచారులో ఇంగువ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, ఉంటే స్కిప్ చేయకుండా వెయ్యండి. చూడండి, తాలింపు మొత్తం కూడా ఇలా ఎర్రగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం రుబ్బి పక్కన పెట్టుకున్న పప్పుచారుని వేసుకొని అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. మీకు ఉప్పు సరిపోయిందో లేదో ఇదే స్టేజీలో చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోండి. నెక్స్ట్ ఈ పప్పుచారు పైన మూత పెట్టి పొంగొచ్చే వరకు మరిగించుకోవాలండి. పప్పుచారు అనేది ఇలా మరుగుతున్నప్పుడు మూత తీసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన pesarapappu charu తయారైందండి. ఈ పప్పుచారుని వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే రుచి అనేది చాలా బాగుంటుందండి. సో మరి ఫ్రెండ్స్, చూశారు కదా పప్పుచారుని ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.